హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఈరోజైతే వర్షాలు పడతా చాలా చల్లగా వాతావరణం ఉంది కదండి, జలుబులు దగ్గులు జ్వరాలు ఉంటాయి కదా, అందుకని నేనైతే తమలపాకులతో రసం తయారు చేశానండి. చూడండి, ఆ వీడియో మీకు కూడా పెడితే మీరు చూస్తారని. హెల్త్ పరంగా చాలా మంచిది కదండి, తమలపాకుల్లో కాల్షియం అన్నీ ఉంటాయి కదండి. అందుకనైతే నేను చేసి మీకు వీడియో అయితే పెడుతున్నానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చేశారంటే నేను ఏం వేసాను ఏం వాడనేది మీకు అర్థం కాదండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, నేను తమలపాకు రసానికి అయితే తమలపాకులు తీసుకున్నాను. నేనైతే దేవుడికి పెట్టానండి, అవైతే ఉన్నాయి. అందుకని తమలపాకు రసం చేస్తే మనకు కాల్షియం అన్నీ అందుతాయి కదండి బాడీకి. అందుకని రెండు టమాటాలు అయితే తీసుకున్నానండి. అయితే తీసేసుకొని పైన అలా కట్ చేసేసుకొని వేసేసుకోండి మిక్సీలో. ఇట్లా ఏమి వేయబడలేదండి, ఇవైతే మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు మనం. మిక్సీ చూడండి, ఇలాగైతే మెత్తగా పేస్ట్ చేసుకుందామండి మనం. పేస్ట్ అంతా ఒక బౌల్లోకి తీసుకుందాము. దీంట్లో తగిన నీళ్లు పోసుకుందామండి. మనకి ఎంత సరిపోతుందో అంత. మనకి ఇంక చింతపండు వేయనక్కర్లేదండి, టమాటాతోనే ఈ పులుపు వచ్చేస్తుంది. ఇంక చింతపండు అయితే అవసరం లేదు. లాస్ట్లో నిమ్మకాయ అయితే పిండుకుందామండి, అదే సరిపోతుంది. ఇదండి, ఈ నీళ్ళు అయితే సరిపోతాయండి. ఇలా చేసి పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, హాఫ్ స్పూన్ కారపొడి, తర్వాత ఒక స్పూను కల్లుప్పు అండి, స్పూన్ ఉంటుందండి. పసుపు కొంచెం వేసుకుందామండి. మూడు వేసుకుని కొంచెం బాగా కలుపుకోండి ఉప్పు కరిగేంత వరకు. ఇప్పుడైతే మనం చారు మసాలా రెడీ చేసుకుందామండి. దీనికి బౌల్ అయితే తీసుకుని మిక్సీ గిన్నె తీసుకున్నానండి. చూడండి, జీలకర్ర, మిరియాలు, తెల్లగడ్డ మెత్తగా పేస్ట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. చూపిస్తానండి మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వేసుకోవాలండి. ఇలాగైతే వేసుకొని దీంట్లోకి మొత్తం వేసేసుకుందాము. దీంట్లోనే కొంచెం నీళ్ళు పోసుకొని ఏదైనా ఉన్నా కూడా దాంట్లో వచ్చేస్తుందండి. అయితే బాగా కలుపుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయామో ఈ టైంలో టేస్ట్ చూసుకోండి. నాకైతే బాగా కరెక్ట్గా వేస్తాను కాబట్టి నాకైతే ఇంక చూసుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడైతే దీనికి తిరగమాత పెట్టుకుందాము. స్టవ్ మీద బాండ్లు అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మనం ఎక్కువ పట్టదండి రసానికి కాబట్టి సరిపోతుంది. అది ఇప్పుడైతే ఆవాలు వేసుకున్నామండి ఒక హాఫ్ స్పూను. రెండు ఎండుమిర్చి అయితే వేసుకున్నామండి. ఇలా తుంచేసుకోండి, బాగా వేగిపోతుంది. ఇంగ వేసుకోండి, తిరగమాతలు వేసేసుకోండి, బాగా మంచి వాసన వస్తుంది. కాసేపు అయితే ఎండుమిరపకాయలు వేసుకున్నామండి. కరివేపాకు వేసుకున్నాము. ఇవన్నీ బాగా వేగాలండి. మిరపకాయలు మాడనివ్వకండి, చేదు వచ్చేస్తుంది. ఇలా వేగనివ్వండి, సరిపోతుంది. ఇప్పుడైతే మనం దీంట్లో పోసేసుకుందాము చారులో అయితే. ఇలా పోసేసుకొని కొంచెం ఇలా కలుపుకోవాలండి. మనం కారపొడి వేసుకున్నాం కాబట్టి మొత్తం అయితే పిసకక్కర్లేదండి, ఊరినే అట్లాగా కలుపుకునేసి మనమైతే పొయ్యి మీద పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే కొంచెం తెల్లనిద్దామండి వీటిని. తెల్లద్దు, నురుగు నురుగు వస్తే సరిపోతుందండి. రసం పైన తెల్లకూడదండి. మళ్ళీ అది తమలపాకులో మన కాల్షియం ఉంటుంది కదండి, అదైతే ఉడికితే మళ్ళీ పోతుంది. అందుకని పైన బుడగలు బుడగలు వచ్చేంత వరకు ఉండిస్తే సరిపోతుంది. చూడండి ఇలాగ తెల్లుతున్నాయి కదండి. కొత్తిమీర అయితే వేసేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దామండి, ఎక్కువ తెల్లనీయకూడదు, చెప్పాను కదా ఇందాక తమలపాకుతోని. ఇప్పుడైతే ఇది హాఫ్ దెబ్బ నిమ్మకాయ అయితే పిండేసుకుందామండి. అంతేనండి, ఫైనల్గా అయితే రెడీ అయిపోయినాయండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చితే లైక్ చేయండి.